ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. మన సబ్స్క్రైబర్ ఒకరు వాళ్ళ అబ్బాయి పుట్టి ఆరు సంవత్సరాలు అయింది, అయినా మాటలు రాలేదు, నడక రాలేదు అని ఇరుగు పొరుగు వాళ్ళు పుట్టి ఆరు సంవత్సరాలు అయినా మాటలు రాలేదు అంటే ఇలానే మూగవాడిలా ఉండిపోతాడని అందరూ భయపెట్టడం వలన మేము చాలా బాధపడుతున్నాము. దాని గురించి ఏదైనా రెమెడీ చెప్పండి సిస్టర్ అని అడిగారు. ముందుగా నేను మీకు ఒక మాట చెప్తున్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ధైర్యాన్ని కోల్పోవద్దండి. అనేవాళ్ళు ఏమైనా అంటూనే ఉంటారు. మీరు అసలు భయపడవలసిన అవసరమే లేదు. టెక్నాలజీ పెరిగింది కదా, దాని వలన ఎన్నో రకాల మందులు వచ్చాయి. మీరు ఒక పెద్ద హాస్పిటల్లో మంచి డాక్టర్కి చూపిస్తూనే ఈ ఆయుర్వేదాన్ని కూడా ట్రై చేయండి. తప్పకుండా మీరు ఫలితాన్ని అయితే చూస్తారు. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క క్రోటాన్స్. ఇది మీ అందరికీ తెలిసిందే, కానీ దీని శాస్త్రీయ నామం కొలియాస్. ఈ క్రోటాన్స్ ఆకులను తీసుకొని మరుగుతున్న నీళ్ళలో నాలుగు ఐదు వేసి అందులోనే ఒక టేబుల్ స్పూన్ సోంపు, ఒక టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష, దాల్చిన ఒక ఇంచి, మన మసాలా దినుసుల్లో వాడే నల్లగా పొడుగ్గా ఉంటుంది కదా, దాని పేరేంటో నాకు గుర్తులేదు, తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది ఒకటి వేసి జాజికాయ పొడిని కూడా కొద్దిగా వేసి ఐదు నిమిషాల పాటు మరిగించి వడకట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు మీ అబ్బాయి చేత తాగించాలి. ఇలా కొద్ది రోజులు చేసేసరికి తప్పనిసరిగా మాట వస్తుంది, నడక కూడా వస్తుంది.